Hi friends, welcome to my channel Cesil Kitchen. ఈరోజు ఒక స్వీట్ ఐటెం తయారు చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక్కొక్కటిగా చెప్తాను. ఇదిగోండి, కోవా, బాదం, జీడిపప్పు, పిస్తా, రవ్వ, ఇలాచి, పంచదార, మైదా పిండి అండి. మైదా పిండిని ఒక పెద్ద ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇందులో ఓ పావు కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. మనము నెయ్యితోటి మొత్తము పిండి మొత్తం కలిసిపోవాలండి. ఇందులో మనకు అలా పట్టుకుంటే కొంచెము ముద్దలా అయిపోవాలి. ఇప్పుడు ఒక పించి సాల్ట్ వేస్తున్నానండి. ఎప్పుడైనా మనము స్వీట్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని మనము పిండి ముద్దలా కలిపి పెట్టేసేసుకుందాము. ఇదిగోండి, మొత్తము కలిపి పెట్టేశాను. ఇది ఒక 10 to 15 minutes అట్లా మూత పెట్టేసి వదిలేద్దామండి. ఇప్పుడు బాదం, జీడిపప్పు, పిస్తాను చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసుకుందాము. ఇదిగోండి, స్టవ్ పైన బాణలు ఉంచి అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి తీసుకొని బొంబాయి రవ్వ వేసాను. బొంబాయి రవ్వను ఒక 2 నిమిషాలు అలా ఫ్రై అవ్వగా జీడిపప్పు అండ్ బాదాము, పిస్తాన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టాం కదండి, అవి కూడా ఇందులోనే వేసేసి మనము లైట్గా ఫ్రై చేద్దామండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇదిగోండి, ఒక కప్పు స్వీట్ కోవా తీసుకుంటున్నానండి. అందుకు నేను షుగర్ కాస్త తగ్గించి వేస్తున్నాను. ఈ కోవా వేడికి కాస్త మెల్ట్ అయిపోతుందండి. ఇలాచీ కూడా ఇప్పుడే వేసేస్తున్నానండి. మనం మొత్తము కోవాలో మొత్తం మెల్ట్ అయిపోయేలాగా కలిపేసి పెట్టేసి చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనము పాకం రెడీ చేసుకుందామండి. ఇందులో పంచదార 2 కప్స్, వాటర్ 2 కప్స్ తీసుకొని మనము షుగర్ పాకం తయారు చేద్దామండి. ఇందులో కూడా 2 ఇలాచీలు వేస్తున్నానండి. పాకము రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఇంకా చపాతీ చేద్దామండి. అంటే మనము కోవా గుజియా కాబట్టి చిన్న చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఎక్కువ ఈ గుజియా చేసేటప్పుడు మనము చేతితోనే ఒత్తుతాము. మీకు అలా రాకపోతే నార్మల్గా ఒత్తే మిషన్స్ టైప్ ఉంటాయి కదండి, వాటితో కూడా ఒత్తుకున్న బాగుంటాయి. కానీ నేను చేతితోటే చూపిస్తున్నాను. మనము ఈ చపాతీలు కాస్త పెద్ద సైజు ఒత్తుకున్నా కానీ ఒక గ్లాస్ లాంటిది ఏదైనా తీసుకొని ఇలా మనం కట్ చేసేసుకుంటే మనము చేసే కోవా గుజియాలన్నీ ఒకే షేప్లో ఒకే సైజులో వస్తాయండి. ఇదిగోండి, ఇలా తీసుకొని ఇందులో కోవా పెట్టేద్దామండి. కోవా పెట్టి చుట్టూతా వాటర్ పోస్తున్నాను. మనం వాటర్ రాయటం వల్ల ఏంటంటే కొంచెము బయట అంటే కోవా అనేది బయటికి రాకుండా బాగా గట్టిగా పట్టేసినట్టుగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా తీసుకొని ఇలా చేతితోటి మొత్తము చుట్టేస్తున్నాను. ఈ విధంగానే మనము అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాము. ఇదిగోండి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము బాణలు పెట్టేసి ఆయిల్ వేడి చేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడి అయిపోయిందిగా. ఇప్పుడు మనము గుజియాను ఇందులో వేసేద్దామండి. మనము కోవా కజ్జికాయలు అంటామండి, వాళ్ళు నార్త్ ఇండియన్ సైడ్ కోవా గుజియా అంటారు. ఇవి అన్నీ మనము మీడియం ఫ్లేమ్లోనే మనము గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేద్దామండి. ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇవి తీసుకొని మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా పంచదార పాకం, అందులో వేయాలండి. ఇదిగోండి మన కోవా కజ్జికాయలు రెడీ అయిపోయాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.